Hello everyone, welcome to Sri Nighasa. ఈ మధ్యన అనుకోకుండా vijay prasad గారిది ముఖాముఖి సమావేశం kranti గారితో kranti గారి ఛానల్లో చూశాను. ఆయన పాస్టర్గా చాలామందికి సుపరిచితులు. If I'm not wrong Rajahmundry అనుకుంటా ఆయనది. ఆ సమావేశం గురించి ఒక సనాతన ధర్మాన్ని పాటించే సాధారణ గృహిణిగా కొన్ని ప్రశ్నలు అడగాలి అనుకుంటున్నాను vijay prasad గారిని. కొన్ని ఈ వీడియోలో అడుగుతాను, చివరికంటా చూసి మీ అభిప్రాయాలని కామెంట్స్, అదేనండి వ్యాఖ్యల రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సుమారుగా ఇరవై రెండు ఇరవై మూడు నిమిషాల నిడివి దగ్గర అనుకుంటాను. ఆయన ఏమన్నారంటే, ప్రపంచీకరణ కెమెరాలు అన్నీ అవి మనం కనిపెట్టుకున్నామేటి, ఈ దేశాల వాళ్ళు కనిపెట్టినవే కదా మనం వాడుకుంటున్నాం. ఈ టెక్నాలజీ అంతా మనకి ఎక్కడిది, ఈ దేశాల వాళ్ళదే కదా. దానికి జవాబిస్తూ kranti గారు, మన దేశంలో కూడా ఉందిలేండి టెక్నాలజీ అంటే, మీరు మరలా నాకే శాస్త్రవేత్త అని తడబడి ఆపి కొంతమంది ఉన్నారు తప్ప ఇంత హెవీ టెక్నాలజీని మన దేశంలోకి తీసుకొచ్చినట్లు నాకైతే అని అక్కడ టాపిక్ ఆగిపోయినది. ఇది విన్నాక నాకు కొన్ని అభ్యంతరాలు లేదా విపరీతమైన కోపం లేదా కొన్ని సందేహాలు, ప్రశ్నలు ఏదైనా అనుకోండి. అందువల్ల సామాజిక మాధ్యమం ద్వారానే ఆయనని నేను ప్రశ్నించాలనుకుంటున్నాను. vijay prasad గారు, మీరు గడగడ గుక్క తిప్పుకోకుండా మాట్లాడేస్తే గొప్ప అనుకుంటున్నారా? ఎంతకాలం, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దశాబ్దాలు, ఎన్ని శతాబ్దాలు భారతీయులని తక్కువ చేసి మాట్లాడతారు? ఆత్మాభిమానాన్ని దెబ్బతీసి ఎంతకాలం ఆత్మ న్యూనతలోకి నెడతారు? మీరు, మీలాంటి పాస్టర్లు, మిమ్మల్ని అనుసరించే అనుకరించేవారు ఎప్పటికీ బాధ్యతాయుతంగా మాట్లాడతారు. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మీరు టెక్నాలజీ గురించి విదేశాల నుంచి వచ్చాయి అన్నీ వాళ్ళు ఇస్తే మనం పుచ్చేసుకుని మనం వాడేసుకుంటున్నాం అంటున్నారు కదా. కెమెరాలు, ల్యాప్టాప్లు, ఫోన్లు వగైరా వగైరా టెక్నాలజీ మీరు ప్రస్తావించినదే. మీకు నేను ఒకటి రెండు ఉదాహరణలు, అవి కూడా దిమ్మ తిరిగేవి ఈ వీడియోలో చూపిస్తా. అజయ్ భట్ ఎవరో తెలుసా? ఈయన గుజరాత్లో పుట్టి పెరిగారు. బ్యాచులర్ ఆఫ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ చదివి విదేశాల్లో ఉన్నత చదువులు చదివి యూఎస్బి ఇన్వెంట్ చేశారు. యూఎస్బి అంటే ఏమిటో తెలుసా? Universal serial bus. ఆ టెక్నాలజీ అది లేకుండా అసలు మీరు ప్రస్తావించిన ఏ పరికరమైనా వాడగలరా ఈ రోజుల్లో? వారి గురించి ఇక్కడ చూపిస్తున్నాను వికీపీడియాలో ఒక పేజీ. పైనుంచి అలా కిందకు ఒకసారి లుక్ వేయండి, ఆయన గొప్పదనం ఏమిటో తెలుస్తుంది. ఆయనకున్న పేటెంట్లు నూట ముప్పై రెండుకి పైగా ఉన్నాయి. ఇంకా ఫైల్ చేయనివి, ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నవి ఇంకా ఉన్నాయి. తెలుసా మీకు ఆ విషయం? ఇంకో ఉదాహరణ చెప్తా.
ఎల్లాప్రగడ సుబ్బారావు గారు ఎవరో తెలుసా? ఈయన మన తెలుగువారండి. భీమవరంలో పుట్టి పెరిగారు. వైద్య ప్రపంచానికి ఈయన అందించిన శాస్త్ర పరిజ్ఞానం ఈనాటికి క్యాన్సర్ ట్రీట్మెంట్కే కాదు, అసలు సెల్కి ఎనర్జీ సోర్స్ ఏమిటో కనిపెట్టింది ఈయనే. వైద్య ప్రపంచానికి ఈయన అందించిన కాంట్రిబ్యూషన్స్ మీరు కలలోనైనా ఊహించగలరా? కాసేపు టైం స్పెండ్ చేసి అంతర్జాలంలో వెతికి చూడండి. ఈయన ప్రతిభని తొక్కడానికి ఎంత అవస్థపడ్డారో ఆ సమాచారం కూడా దొరుకుతుంది. ఒక సాధారణ గృహిణిని అయిన నేనే భారతీయ ఆణిముత్యాలని, రత్నాలని వందల్లో చూపించగలను. ఇంక ఎంతకాలం అండి వాడెవడో ఇచ్చాడు మనం పుచ్చుకున్నాం, వాడెవడో నేర్పించాడు మనం తినగలుగుతున్నాం అని ఎన్నాళ్ళు ఏమారుస్తారు? నవతరానికి ఆత్మవిశ్వాసాన్ని నింపవలసింది బదులు ఆత్మన్యూనతని నూరిపోస్తారు. అదే వీడియోలో నాకు ఇంకా చాలా అభ్యంతరాలున్నాయి. వీలు చూసుకుని సమయం చిక్కించుకుని ఇంకో వీడియోలో ఇంకొన్ని అడుగుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో. Have a great day. Bye bye.